ఎంత యాక్టివ్గా రోజు మార్నింగే లేచేసి పనులు చేసేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని మేకప్ ఉంటే వెళ్ళి ఎంత యాక్టివ్గా ఉండేదాన్నో. అసలు ఫోర్ డేస్ నుంచి నా అంత లేజీ ఫెలో ఎవరు ఉండరు, అంత ఘోరంగా తయారయ్యాను అనమాట. అసలు లేట్గా లేస్తున్నానా, మళ్ళీ లంచ్ అయి తినేసి పడుకుంటున్నానా, మళ్ళీ నైట్ పడుకుంటున్నానా, ఇంక తినడం పడుకోవడంలోనే ఉంది అసలు డే మొత్తం అంతాని. కానీ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ బుకింగ్స్ ఉన్నాయిలేండి, కొంచెం బిజీ ఉంటాను, అప్పుడే యాక్టివ్ అనిపిస్తుంది అనమాట. మనకి ఎంత పని ఉంటే అంత బద్ధకం లేకుండా పని చేస్తాము. మార్నింగ్ బ్రష్ చేయగానే టీ తాగాల్సిందే, టీ తాగితే కానీ ఏ పని చేయలేను. అందుకే లేవగానే బ్రష్ చేసుకుని టీ తాగేస్తాను, తర్వాతే మిగతా పనులన్నీ చేసుకుంటాను. అదొక బ్యాడ్ హ్యాబిట్టే, మార్చుకోవాలన్నది మార్చుకోలేను. అన్ని లైఫ్లో ఏదన్నా మార్చుకుంటాను కానీ ఇది ఒక్కటి మాత్రం ఎప్పటికీ మారదు. టీ ఒక ఎమోషన్ అనమాట, ఇంకా అది మాత్రం మారదు. ఇంక టీ తాగేసి కాసేపు మా రూబీతో టైం స్పెండ్ చేసి దానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంక ఇడ్లీ పెట్టట్లేదు, యాపిల్ కట్ చేసి పెడుతున్నాను. ఇంకా అదైతే తింటుంది, బెంకగా ఉంది కదా పాపం. ఇంక తర్వాత మిగతా పనులు చేసుకోవడం అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.